Rudra News ప్రేక్షకులకు, అలాగే హుస్నాబాద్ పట్టణ ప్రజలకు, హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, నాయకులకు, ముఖ్యంగా ఇక్కడ ఉన్న గెలిచినటువంటి పొన్నం ప్రభాకర్ మంత్రివర్య గారికి పేరు పేరున నా యొక్క రెండు వేల ఇరవై ఐదు సంబంధించిన శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగులో మనం మనం ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తొలగి మన జీవితంలో కొత్త వెలుగు రావాలని ఆ దేవుని కోరుకుంటూ, రానున్న మూడు రోజులు వ్యవసాయ కుటుంబాల కొరకు ప్రత్యేకించినటువంటి పండుగ, మనకు కొత్తగా వచ్చేటువంటి ఈ సంక్రాంతి పండుగ ముఖ్యంగా రైతుల పాలిట వచ్చేటువంటిది. ఈ మూడు రోజులకు ముందే నా తరఫున ఈ వీళ్ళందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అలా అలాగే పాడి పంటలతోని ఈ ప్రాంత ప్రజలు గౌరవెల్లి నీళ్లు వచ్చి ఈ సంవత్సరంలో మన అందరం కూడా ప్రతి రైతు కంట్లో ఇంట్లో బంగారం లాగా పంటలు వండాలని చెప్పి నేను కోరుకుంటూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.